కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరణ మరోసారి తెరపైకి వచ్చింది. రాజస్థాన్, పంజాబ్, ఛత్తీస్గఢ్, హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే పాత పెన్షన్ OPS విధానాన్ని పునరుద్ధరిస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై ఉత్కంఠ నెలకొంది. ఈ అంశంపై కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ పార్లమెంట్లో కీలక స్పష్టత ఇచ్చిందండి. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం పాత పెన్షన్ విధానాన్ని అంటే OPS తిరిగి తీసుకువచ్చే ప్రతిపాదన ఏది ప్రస్తుతం ప్రభుత్వం వద్ద పరిశీలనలో లేదని ఆర్థిక మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ స్థానం OPSను పునరుద్ధరించాలని పలు ఉద్యోగ సంఘాల నుంచి విజ్ఞప్తులు వచ్చినప్పటికీ ప్రభుత్వం మాత్రం తన పాత నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్లు తెలిపింది. OPS వైపు మొగ్గు చూపిన రాజస్థాన్, ఛత్తీస్గఢ్ వంటి రాష్ట్రాలు నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్ కింద జమ చేసిన తమ వాటా నిధులను తిరిగి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వాన్ని Pension Fund Regulatory and Development అథారిటీని కోరాయి. అయితే నిబంధనల ప్రకారం ఈ నిధులను రాష్ట్ర ప్రభుత్వాలకు తిరిగి ఇచ్చేందుకు వీలు లేదని పిఎఫ్ఆర్డిఏ స్పష్టం చేసింది. పిఎఫ్ఆర్డిఏ చట్టం సంబంధిత నిబంధనల ప్రకారం ఎన్పిఎస్లో జమ అయిన నిధులు వ్యక్తిగత ఉద్యోగికి చెందినవి. వాటిని ఏ ప్రభుత్వానికి బదిలీ చేయడం లేదా వెనక్కి ఇవ్వడం సాధ్యం కాదని కేంద్రం వివరించింది. ఇక OPS కోసం డిమాండ్లు పెరుగుతున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ ప్రయోజనాలను కాపాడేందుకు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను తీసుకొచ్చింది. ఇది ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వచ్చింది. ఇందులో కొన్ని OPS లక్షణాలను సైతం కలిపారు. ఇరవై ఐదు సంవత్సరాల సర్వీసు పూర్తి చేసిన వారికి పదవి విరమణకు ముందు పొందిన సగటు ప్రాథమిక వేతనంలో యాభై శాతం పెన్షన్గా అందుతుంది. ఉద్యోగి మరణిస్తే కుటుంబ సభ్యులకు పెన్షన్లో అరవై శాతం అందుతుంది. పదేళ్లు సర్వీసులో ఉన్న వారికి నెలకి పదివేలు కనీస పెన్షన్ లభిస్తుంది. కేంద్ర ప్రభుత్వం తన ఉద్యోగుల కోసం OPSను పునరుద్ధరించడం లేదని తేల్చి చెప్పింది. అయితే ఎన్పిఎస్ స్థానంలో యూపీఎస్ను ఒక మెరుగైన ఎంపికగా ప్రభుత్వం ముందుకు తెచ్చింది. తద్వారా ఉద్యోగులకు పెన్షన్ భద్రత కల్పిస్తామని హామీ ఇచ్చింది.